సో గత కొంతకాలంగా షేర్ మార్కెట్ ఏమిటి, దాని యొక్క లాజిక్ ఏమిటి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే నిరంతరం ఏదో నేర్చుకుంటూ ఉండాలి, కానీ మనం నేర్చుకున్నది మనల్ని బాధ పెట్టకుండా చూసుకోవాలి. ఈ ప్రపంచంలో డబ్బు చాలా అవసరం, డబ్బు లేకపోతే బతకలేం. ప్రకృతిలో శ్వాస ఎంత అవసరమో ప్రపంచంలో డబ్బు అంత అవసరం, అది మనకు తెలిసిందే. అయితే డబ్బు సంపాదించడానికి ఎన్నో మాధ్యమాలు ఉన్నాయి, ఎన్నో పద్ధతులు ఉన్నాయి, ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. సో షేర్ మార్కెట్ కూడా ఒక మాధ్యమం, అట్లా చూస్తే బాగుంది. సో చేస్తామో చేయమో అదేమిటో తెలుసుకుందామనేది నా ఉద్దేశం. సో ఇలా షేర్ మార్కెట్కి సంబంధించిన మొట్టమొదటి రహస్యం చెప్తా మీకు.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఏ బిజినెస్ అయినా మనం ఎందుకు చేస్తాం? ప్రాఫిట్ కోసం, అంతేనా?
హ్మ్. అంతే.
ఏ బిజినెస్ అయినా మనం ఒక్కటి కావద్దు అనుకుంటాం, అది లాస్.
లాస్.
సో ప్రాఫిట్కి లాస్కి మధ్యన నీ క్యాపిటల్ న్యూట్రల్ ఉండాలి. అంటే నువ్వు 100 రూపాయలు ఇన్వెస్ట్ చేసినావు, ఎంత?
100.
100 రూపీస్. ఇది ఎంత నీ క్యాపిటల్ ఇది.
హ్మ్.
మిగతా అన్ని వ్యాపారాల్లో ప్రాఫిట్ లాస్ ఉందంటే షేర్ మార్కెట్లో కూడా ప్రాఫిట్ అండ్ లాస్ ఉంటుంది, అది క్లియర్.
హ్మ్.
అయితే 100 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని ఎప్పుడు చేయాలి 100 రూపాయలు ఇన్వెస్ట్మెంటు? నీ దగ్గర 10,000 రూపాయలు ఉంటే 100 మాత్రమే పెట్టు, మొత్తం పెట్టకు. పోయినా పర్వాలేదు అనుకునే డబ్బు మాత్రమే ఇన్వెస్ట్ చేయి. ఇది ఫస్ట్ సూత్రం. పోయినా పర్వాలేదు, పోయినా బాధపడను అని అనుకునే అమౌంట్ ఉంటుంది కదా, అది నువ్వు ఇన్వెస్ట్ పెట్టుకో.
హ్మ్.
10,000 ఉంటే 100 అంటున్నా, 10,000 ఉంటే 1000 అనట్లే.
హ్మ్.
అట్లా 10,000 ఉంటే 1000 రూపాయలు పెట్టుకున్న గుడ్, కానీ నేను 100నే అంటున్నా, మేము అట్లా చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే. హ్మ్.
సో ఇప్పుడు షేర్ మార్కెట్ నువ్వు సంవత్సరం చేసినావు, సంవత్సరం చేసిన తర్వాత నీకు 100 రూపాయలు మిగిలినాయి అనుకో, నువ్వు షేర్ మార్కెట్లో సూపర్ సక్సెస్ అయినట్రా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మేము పట్టుకొని చేయాలనుకుంటున్న సూత్రం. అంటే 100ని 200 చేయాలని దిగడంలే, చేస్తూ చేస్తూ 100ని 100నే ఉంచుదాం, అయినా నువ్వు సక్సెస్ అయినట్టే.
హ్మ్.
అట్లా కాకుండా 100 గనక 110 అయిందనుకో నువ్వు సక్సెస్ అయినట్టు, 100 గనక 200 అయిందనుకో నువ్వు ఎక్స్పర్ట్, 100 గనక 500 చేయగలిగితే నువ్వు జీనియస్.
హ్మ్.
Now కొంచెం సీరియస్గా షేర్ మార్కెట్లోకి ఎంటర్ కావచ్చు, ఒకవేళ నీ యొక్క ప్రాఫిట్ మార్జిన్ ఈ రేంజ్లో ఉంటాయి. సో అందుకని మిత్రులారా, మనం ఏదైనా చేస్తున్నప్పుడు దాని గురించి సంపూర్ణ అవగాహనతో చేయాలి తప్ప తెలియకుండా ఎంటర్ అవ్వద్దు. కార్ డ్రైవింగ్ లాగా కొంచెం కొంచెం తెలుసంటే కొంచెం కొంచెం గుద్దుకునే ప్రమాదం ఉంది.
హ్మ్. హ్మ్.
మొత్తం తెలిసినా గుద్దుకుంటావు ఏదో కారణం చేత, అది మన బ్యాడ్ లక్. షేర్ మార్కెట్లో అంతా తెలిసిన వాళ్ళు కూడా మొత్తం పోగొట్టుకొని చెట్లు పట్టిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే భూమి నాకిస్తుంది ఒక్కొక్కసారి. అది ఎందుకు ఇట్లా పెరిగింది, నువ్వు పెరుగుతావు అనుకుంటే ఇట్లా పడిపోయింది కంప్లీట్గా.
హ్మ్.
సో నువ్వు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేసావు, అంటే 100 రూపాయలు ఇన్వెస్ట్ చేసావు, పెరిగింది అనుకున్నావు, 150 రూపాయలు అయింది, ఇంకా పెరుగుతుంది అనుకున్నావు, హఠాత్ టప్పున పడిపోయింది, జీరోకి వచ్చేసింది. అంటే చాలామంది కోలుకోలేని దెబ్బ తిని అట్లా డిసప్పీర్ అయిపోయారు మార్కెట్ నుంచి. అందుకే షేర్ మార్కెట్లో అత్యంత ముఖ్యమైన ప్రిన్సిపల్స్ 1 or 2 మాత్రమే చెప్పుకుందాం. సో ఏది పోయినా పర్వాలేదు అనుకున్న మానసిక స్థితి ఉంటేనే షేర్ మార్కెట్ చేయండి. అంటే 100 రూపాయలు పోయినా నా జీవితానికి వచ్చే నష్టము లేదు, ఇది ప్రయోగముగా మాత్రమే చేస్తున్నాను. ఈ షేర్ మార్కెట్ ద్వారా నేను డబ్బు సంపాదించి బిల్డింగ్లు కార్లు కొనే అవకాశం ఉన్నా నాకొద్దు. డబ్బు సంపాదించే మాధ్యమం నా నెలకు కూరగాయల ఖర్చులు వెళ్తే చాలు. ఇది మేము చేస్తున్నది ఇప్పుడు చేయాలనుకుంటే ఇంకా మేము ఇంకా పేపర్ ఏమంటారు పేపర్ ట్రేడింగ్ మాత్రమే చేస్తుంటే టెస్ట్ చేసుకుంటున్నాం, ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు తప్పు. ఈ 10 రోజుల్లో మాకు కొంత సబ్జెక్ట్ అర్థమైంది. సో ఎవ్రీ 1 వీక్ ఒక్క షేర్ మార్కెట్ క్లాస్ చెప్తాం మీకు. ఆ తర్వాత ఒక వర్క్షాప్ కూడా కండక్ట్ చేస్తున్నాం మా సార్ తోటి, దాని డీటెయిల్స్ మీకు పెడతాను. తెలుసుకోవడానికి మాత్రమే జాయిన్ కావండి. కోటీశ్వర్లు అవ్వాలన్న ఉద్దేశం ఉంటే చేయనే వద్దు మీరు, టైం వేస్ట్. దానికంటే ఒక ప్లాట్లో ఇన్వెస్ట్ చేయండి, ఒక 5 ఏళ్ళు పోతే ఖచ్చితంగా ప్లాట్ రేట్ పెరుగుతుంది, అది తరగేది ఉండదు, ప్లాట్ రేట్ ఖచ్చితంగా పెరుగుతుంది, ఏ డిస్ప్యూట్ లేకపోతే ఖచ్చితంగా మీకు ప్రాఫిట్ వస్తుంది. అందుకని అట్లాంటివి చేసుకోండి, లేదా సూపర్ స్టార్ అయిపోండి, డబ్బులు వచ్చేస్తాయి. కానీ ఇది అట్లా కాదు, ఇది ప్రయోగం అంటే ప్రయోగమే. ప్రయోగం ఒకవేళ పోయినా పర్వాలేదు అనుకుంటే మీరు యోగం చేస్తున్నట్టు. ఇది కూడా మెడిటేటివ్ ఎక్స్పీరియన్స్. సాక్షి భావన గురించి చెప్తా కదా, నిజంగా షేర్ మార్కెట్ చేస్తే తెలుస్తుంది మీకు సాక్షి భావన ఉందా లేదా. అంటే 100 రూపాయలు ప్రాఫిట్ వచ్చినా మీరు ఆనందపడకండి, 100 రూపాయలు పోయినా బాధపడకండి, న్యూట్రల్గా ఉండండి. ఆ స్థితిని అర్థం చేసుకోవడానికి ఇది ఒక ప్రయోగశాలకు వాడుకోవచ్చు. సో ఈరోజు మొట్టమొదటి ఒక చెప్పుకోవాల్సిందంటే అసలు షేర్ మార్కెట్ అంటే ఏమిటి అనేది చెప్తాను. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తిని నేను ఒక చిన్న కిరాణం ఓపెన్ చేయాలనుకుంటున్నా. ఏం ఓపెన్ చేయాలనుకుంటున్నా?
కిరాణా షాప్.
కిరాణం షాప్. దానికి నాకు ఎంత కావాలి? 100 రూపాయలు కావాలి ఇన్వెస్ట్మెంట్. కానీ నా దగ్గర 100 రూపాయలు లేవు, 50 రూపాయలే ఉన్నాయి. సో నేను ఒక ఫ్రెండ్ని అడిగాను, 50 రూపాయలు నాకు వచ్చిన దాంట్లో ప్రాఫిట్ వస్తే నీకు ఇస్తాను అనే ఒప్పందం చేసుకున్నా. ఇది అందరూ చేసేదే. షేర్ మార్కెట్ అంటే ఏమిటి? ఒక పెద్ద కంపెనీ, దానికి 100 రూపాయలు కావాలి, 100 నుంచి 1000 రూపాయలు ఎర్న్ చేసే అవకాశం వాళ్ళకు ఉంది. అయితే వాళ్ళ దగ్గర డబ్బు లేదు, అందుకని వాళ్ళు ఒక పబ్లిక్ ఇష్యూ ఇస్తారు. అంటే ప్రజలను అడుగుతారు మా కంపెనీలో ఇన్వెస్ట్ చేయమని. సో ఇది కనుక కంపెనీ వాటా అనుకుంటే అందులో వాళ్ళ దగ్గర 50 రూపాయలు ఉన్నాయి. ఈ మిగతా 50 రూపాయలు ప్రజలు ఇన్వెస్ట్ చేస్తారు. ఉదాహరణకు ఒక్కొక్క షేర్ వాల్యూ 1 రూపాయి అనుకోండి, 50 మంది ఇన్వెస్ట్ చేస్తారు. ఒక్కొక్క షేర్ వాల్యూ ఆటని అనుకోండి, 100 మంది ఇన్వెస్ట్ చేస్తారు. ఒక్కొక్క షేర్ వాల్యూ 50 రూపాయలు అయితే ఒక్కరే ఇన్వెస్ట్ చేస్తారు. అందుకే షేర్ అంటేనే అది పంచుకోవడం. షేర్ మార్కెట్ అంటే అందరూ కలిసి ఒక కంపెనీలో భాగస్వాములు అవుతున్నారు పరోక్షంగా.
ప్రత్యక్షంగా అయితే కంపెనీకి వెళ్ళట్లే, నువ్వు బ్యాగ్ గిగ్ పట్టుకుని పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళినట్టు వెళ్ళట్లే, but still you are part of the organization. ఇది ఫస్ట్. సో ఒక పెద్ద ఆర్గనైజేషను, తనకి చాలా ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంది, వాళ్ళకి వర్క్ ఆర్డర్స్ ఉన్నాయి, కానీ వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదు. ఆ ఇన్వెస్ట్మెంట్ ప్రజల నుంచి ఆశిస్తున్నప్పుడు ఒక పబ్లిక్ ఇష్యూ ఇస్తారు. అట్లా మనం అందరం ఇన్వెస్ట్ చేస్తాం, మనకు నచ్చిన షేర్స్ కొనుక్కుంటాం. ఇది బేసిక్. రెండవది, కొన్ని వేల కంపెనీలు ఉన్నాయి. వేల కంపెనీలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే ఏ కంపెనీ అయితే చాలా సక్సెస్ఫుల్గా మార్కెట్లో రన్ అవుతుందో అట్లాంటి కంపెనీని పట్టుకోవాలి. దీని గురించి మనం తర్వాత చెప్పుకుందాం. ఇది మళ్ళీ చాలా పెద్ద సబ్జెక్ట్, ఇది ఒక పెద్ద సముద్రం. మేము అనుకోలే 10 క్లాసులు అయితే 10 క్లాసులు ఉన్నా ఎంతో ఉంది తెలుసుకోవడానికి. సో దాని యొక్క సారాన్ని నేను ఎక్స్పర్ట్లా కాకుండా చేస్తున్న వాడిగా చెప్తాను, మీరు చేసి తెలుసుకోండి. తర్వాత మీరు కూడా వీడియోస్ చూడండి. షేర్ మార్కెట్ చేసేవాళ్ళు రకరకాల ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు, చార్ట్స్ చూపిస్తారు, మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తారు. యూట్యూబ్ ఒక గొప్ప మాధ్యమం, use it for the right purpose. ఇప్పుడు షేర్ మార్కెట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఇద్దరు ఒక రకం ఎవరు చేయకూడదంటే గ్రీడ్. ఈరోజు ఇక్కడ ఇది చెప్పి ముగిస్తాను. గ్రీడ్ ఉన్నవాళ్ళు చేయకండి, అత్యాశ ఉంటే షేర్ మార్కెట్ చేయకండి, ఫస్ట్ది. సెకండ్ది ఫోమో, అంటే ఫియర్ ఆఫ్ ఏంద్రా missing out. Fear of missing out అంటే నువ్వు ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేసినావు,
కొంత ప్రాఫిట్ వచ్చినప్పుడు
కొంచెం పడిపోయింది, పడిపోతే నువ్వేమనుకున్నావు, ఎంబడే పడిపోతుంది సేల్ చేసేసినావు. అంటే 100 రూపాయలది నువ్వు 90కి సేల్ చేసినావు అనుకుందాం. ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అంటే ఏంది? హఠాత్తుగా పెరిగింది, అర్రే అసలు నేను అనవసరంగా అమ్మిన నేను అని బాధపడే మెంటాలిటీ ఉన్నవాళ్ళు, అబ్బా తప్పు చేసిన చీ అసలు నా బ్యాడ్ లక్ ఫెయిల్ ఎప్పట్లే చేస్తా, ఇట్లా నిన్ను నేను నిందించుకునే మెంటాలిటీ ఉంటే దయచేసి షేర్ మార్కెట్ చేయకు. తద్వారా ఏం చేయకుండా హ్యాపీగా ఉన్న నువ్వు చేసి పర్షన్ అయిపోతావు. సో ఇవి చేసి పర్షన్ అయ్యి బాధపడి గిల్ట్ ఫీల్ అయ్యి అట్లా నిన్ను నిందించుకోవడానికి కాదు. ఒక ప్రయోగం అంటే నిజంగా ప్రయోగమే, జెన్యున్ ప్రయోగం ఇది. అందుకే ఇప్పుడు మా టార్గెట్ ఏమిటి, షేర్ మార్కెట్ చేసి 100 రూపాయలు ఇన్వెస్ట్ చేసి, ఇప్పుడు కాదు ఇంకా 3 నెలల తర్వాత చేస్తాం, ఇంకా చేయలేము మేము, చేయం కూడా. సంపూర్ణంగా అర్థమయ్యి దాంట్లో ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయో, క్యాండిల్స్ ఉంటాయి, తర్వాత ఇండికేటర్స్ ఉంటాయి, ఎవ్రీడే మార్కెట్ ఎట్లా ఫ్లక్చువేట్ అవుతూనే ఉంటుంది, ఒక కంపెనీ యొక్క స్ట్రాటజీ ఉంటుంది, కంపెనీ గ్రోత్లో ఉందా పడిపోతుందా తెలుస్తుంది, దీనికి సంబంధించిన టర్మినాలజీ ఉంది చాలా, దాంతోపాటు స్టాక్ ఎక్స్చేంజెస్ ఉన్నాయి, అంటే BSE, NSE లాంటివి, దాంతోపాటు ఇండెక్స్లు ఉన్నాయి, నిఫ్టీ 50, బ్యాంక్ నిఫ్టీ, రకరకాల ఇండెక్సెస్ ఉన్నాయి. సో ఇవన్నీ అర్థం చేసుకోకుండా షేర్ మార్కెట్ ఎవరికి నీకు అసలు నువ్వు చూసినా నీకేం అర్థం కాదు. ఒక అడవిలోకి ఎంటర్ అయినా ఒక మనిషిలాగా ఉంటుంది, ఎటు పోవాలో తెలియదు. అందుకని సరిగ్గా అర్థం చేసుకుంటే పిట్టల సౌండ్ విని ఒకడు కొండ దాటుతాడు, ఒక నిశ్శబ్దం కూర్చుని ట్రైన్ సౌండ్ అని వచ్చింది, అటుపక్క రోడ్డు ఉందని తెలుసుకుంటాడు. అట్లా షేర్ మార్కెట్ కూడా సంపూర్ణ అవగాహన చేసుకున్నప్పటికీ నువ్వు తప్పు జరగవచ్చు. అయితే పోతాయని తెలిసి ఇన్వెస్ట్ చేస్తే నువ్వు హాయిగా ఉంటావు. ఈరోజు నువ్వు ఇన్వెస్ట్ చేసినావు, మార్కెట్ పెరుగుతుంది అనుకున్నావు, కానీ పెరగలేదు. ఒకవేళ పెరగకపోయినా నాకు 1000 రూపాయలు లాస్ వస్తుంది, ఈ 1000 రూపాయలు నేను భరించగలను, ఆ స్థాయి నాకుంది అనుకుని దిగుతావు. ఒకవేళ 1000 రూపాయలు లాస్ అయింది, దీని సబ్జెక్ట్ రేపు చెప్పుకుంది, దాన్ని స్టాప్ లాస్ అంటాం. నెక్స్ట్ క్లాస్ మన స్టాప్ లాస్. ఇది చాలా ఇంపార్టెంట్ షేర్ మార్కెట్కి. స్టాప్ లాస్ అనేది గుండెకాయ షేర్ మార్కెట్కి. అంటే పోయినా పర్వాలేదు, ఎంతవరకు పోతే నువ్వు హ్యాపీగా ఉంటావో అది స్టాప్ లాస్ నిర్ణయిస్తుంది. సో 1000 రూపాయలు, ఈ 1000 రూపాయలు పోయినా పర్వాలేదు అనుకుని పెట్టినావు. పెట్టిన తర్వాత కొంచెం పడి కొంచెం లేచి కొంచెం పడి కొంచెం లేచి స్టాప్ లాస్ హిట్ కాలే, కొంచెం పైకి వెళ్ళి నువ్వు పెట్టిన 100 రూపాయలు కాస్త 200 రూపాయలు అయింది, అప్పుడు అమ్మేసుకో. అటు కాకుండా సుడిబాలేక మార్కెట్ పేరు 100 100నే ఉన్నాయి, అప్పుడు అమ్మేసుకో. అటు కాకుండా 190 అయింది, అమ్మేసుకో. కానీ స్టాప్ లాస్ పెట్టినావు 80 పడిపోతే నేను అమ్మేస్తాను, ఆటోమేటిక్గా 80 అవగానే ఆటోమేటిక్గా నీ యొక్క మార్కెట్ నుంచి ఎగ్జిట్ అయిపోతావు. సో నెక్స్ట్ క్లాస్లో let us discuss about stop loss. So ఈరోజు చెప్పిన 2-3 విషయాల్ని తిరిగి నేను రిపీట్ చేస్తా. నీ దగ్గర 10,000 రూపాయలు ఉంటే 100, 200, 500తో చెయ్యి. పోయినా పర్వాలేదు అనుకునే డబ్బుతోనే చెయ్యి. అత్యాశ ఉంటే చెయ్యకు. అబ్బా అని నిన్ను నువ్వు గిల్ట్ ఫీల్ చేసుకుని నిన్ను తిట్టుకుని నిందించుకునే వెంటాలు ఉంటే చెయ్యకు. అంటే నువ్వు షేర్ మార్కెట్ పక్కన పెట్టి నీ మానసిక స్థితి దెబ్బతింటుంది. షేర్ మార్కెట్లో కోట్లు సంపాదించాలనుకుంటున్నావా, చెయ్యకు. షేర్ మార్కెట్లో రోజువారీ ఖర్చు, సినిమాకి వెళ్ళాలనుకుంటున్నావు, 200 ఎర్న్ చేయాలా, చెయ్యి. దీంట్లో బోల్డ్ అని ఆప్షన్స్ ఉన్నాయి. సో మనం చాలా పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉన్నారు, మనమంతా స్మాల్ ఫిషెస్, ఫిష్ కూడా కాదు, నువ్వు అమీబా, నువ్వు అందులో నువ్వు నథింగ్. సో మనం పీకేది ఏమి లేదు షేర్ మార్కెట్ చేసి. ఆపర్చునిటీ ఉంది, మొబైల్లోనే ట్రేడింగ్ చేయొచ్చు, మొబైల్లోనే నీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసి కొంత అమౌంట్ పెట్టుకోవచ్చు. రోజు ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి 200, 300, 1000 రూపాయలు ఎర్న్ చేయగలిగితే you are good. అట్లా ఓవరాల్గా నెలలో 100 పోయింది, 100 వచ్చింది, రెండో రోజు మూడో రోజు 200 పోయింది, నాలుగో రోజు 100 వచ్చింది, ఐదో రోజు 600 వచ్చింది, ఇట్లా ఓవరాల్గా 1000 రూపాయలు ప్రాఫిట్ వచ్చిందా నీవు కాస్త నేర్చుకుంటూ కొంత డబ్బు ఎర్న్ చేయడానికి ఉపయోగపడే మాధ్యమం తప్ప గ్రీడ్ ఉన్న వాళ్ళకి షేర్ మార్కెట్ ఉపయోగపడదు. అట్లాంటి వాళ్ళు చాలా అప్పులైపోయి, నాకు తెలుసు, నేను ఎప్పటి నుంచో సిటీకి వచ్చిన కొత్త నుంచి ఇంట్లో కూర్చొని ఎట్లా డబ్బు ఎర్న్ చేయాలని ఆలోచిస్తుంటే నాకు షేర్ మార్కెట్ ఉంది, కానీ అప్పుడు నా దగ్గర డబ్బులు లేవు. ఇప్పుడు డబ్బులు ఉన్నా ఆవేశం లేదు, గ్రీడ్ లేదు. కొంత డబ్బు ఉంది బట్ గ్రీడ్ లేదు. తర్వాత నన్ను నేను నిందించుకోను, నేను ఒక ఓపెన్ మైండ్తో చేస్తాను. నా టార్గెట్ ఒకటే, ఏమనుకున్నారా, ఈరోజు కూరగాయల పైసలు వెళితే చాలు, ఇంతే మా షేర్ మార్కెట్ జీవితకాలం ఇంతే. అందుకని పెట్రోల్ ఖర్చులు వెళ్తే చాలు కార్కి, అంతే. బేసిక్ని పట్టుకో, కొంచెం పోయినా వచ్చినా నీకు ఎక్కువ ఆనందపడకు, పోతే బాధపడకు, సెలబ్రేట్ చేసుకో నీ లెర్నింగ్ ప్రాసెస్ని. There is so much to learn. నా భవిష్యత్తులో ఇంకొక పుస్తకం 500 పుస్తకాలు రాద్దాం అనుకున్నా. షేర్ మార్కెట్ గురించి కూడా ఒక చిన్న బొమ్మలేసి ఒక బుక్ రాస్తా, తేలిగ్గా అర్థమయ్యేటట్టు రాస్తా, తేలికైన పరిభాషలో ఒక ఊరోడు కూడా అర్థం చేసుకోవచ్చు అట్లా. సో మరొక క్లాస్ మళ్ళీ కలుసుకుందాం.
ఇన్వెస్ట్ చేయడం తప్పు కాదు, కానీ ఎక్స్పెక్ట్ చేయడము తప్పు కాదు. ఎక్స్పెక్ట్ చేసింది జరగకపోతే బాధపడితే you are unfit to invest, నువ్వు వ్యాపారానికి పనికిరావు. సో అందుకని అండర్స్టాండ్ ఫండమెంటల్స్. సో జీవితానికి సంబంధించిన చాలా గుణపాఠాలు షేర్ మార్కెట్లో కనిపిస్తుంటే, షేర్ మార్కెట్ పెరుగుతుంది తగ్గుతుంది, జీవితం కూడా అంతే పెరుగుతుంది తగ్గుతుంది. షేర్ మార్కెట్ రోజు చాలా పెరుగుతుంది, ఈరోజు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు. ఫుల్ పడిపోతుంది, ఈరోజు చాలా బాధగా ఉన్నావు. కొన్ని రోజులు సైడ్ వేస్ వెళ్తుంది, కన్సల్టేషన్ అంటే ఏదో అట్లా ఉంటుంది లైఫ్. అట్లా చూసుకో. సాక్షి భావన ఎట్లా, 100 వచ్చినా ఆనందపడకు, 100 పోయినా బాధపడకు, న్యూట్రల్గా ఉండు, కీప్ డూయింగ్. సో ఇక్కడి నుంచి మీ అందరి వ్యాపార దృక్పథానికి నేను శిరస్సు నుంచి నమస్కారం చేస్తున్నా. రేసరస వయస.